స్వయం ప్రకటిత కాపు నాయకుడు Mudragada Padmanabham జగన్ పార్టీ గూటికి చేరారు. శుక్రవారం వైసీపీ కండువా కప్పుకున్న Mudragada Padmanabham శనివారం మీడియాతో మాట్లాడారు. ఆ సందర్భంగా కాపు జాతి ఉద్ధరణకు అవతరించిన నాయకుడంటూ జగన్ను ఆకాశానికి ఎత్తేశారు ఆయన. అదే సమయంలో రాజకీయ అజ్ఞాని అంటూ పవన్ కళ్యాణ్ పై విమర్శలు గుప్పించారు. పవన్ కళ్యాణ్ను మార్చుదామని తాము ఎంతగానో ప్రయత్నించినా ఫలితం లేకపోయిందని వాపోయారు. వాస్తవానికి Mudragada Padmanabham జనసేన గూటికి చేరడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత కూడా జగన్ ఆయనను లైట్గా తీసుకోవడంతో అలిగే వైసీపీ తన మనస్తత్వానికి సరిపడదంటూ ప్రకటించి తాను జగన్ పంచన చేరడం లేదని స్పష్టత ఇచ్చిన వారం రోజులకే ముద్రగడ తన స్టాండ్ మార్చుకున్న సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ సినిమాలలోనే హీరో అని, కాను తాను రాజకీయాలలో హీరోనంటూ తనకు తానే భుజకీర్తులు తగిలించేసుకున్న ముద్రగడ పవన్ కళ్యాణ్ తనను జనసేనలోకి ఆహ్వానించినప్పటికీ ఆయన చాలా తక్కువ స్థానాలకు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్న కారణంగా తాను పార్టీలో చేరడానికి నిరాకరించారని చెప్పుకున్నారు. పొత్తులో భాగంగా కనీసం రెండు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిని పవన్ డిమాండ్ చేసి ఉండాల్సిందని కూడా అన్నారు. అయితే ఆయన ద్వంద్వ వైఖరి పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పవన్ కళ్యాణ్ ముద్రగడ డిమాండ్ చేసిన విధంగా ఆయన రెండు స్థానాలు కేటాయించడానికి నిరాకరించారని, ఆ కారణంగానే ముద్రగడ జనసేనలో చేరలేదని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. తనను తాను కాపు నాయకుడిగా చెప్పుకునే ముద్రగడ ఇప్పుడు తన కొత్త బాస్ జగన్ ని మెప్పించేందుకు పవన్ పై విమర్శలు గుప్పిస్తున్నారు. వాస్తవానికి కాపు రిజర్వేషన్ల అంశాన్ని పూర్తిగా పూర్వపక్షం చేసిన జగన్ పక్షాన నిలబడి ముద్రగడ ఎవరి ప్రయోజనాల కోసం మాట్లాడుతున్నారో కాపు సామాజిక వర్గం అర్థం చేసుకోవాలని జనసేన వర్గాలు అంటున్నాయి. జగన్ పంచన చేరిన మీరు కాపు రిజర్వేషన్లు అమలు చేయాలన్న షరతేమైనా విధించారా అన్న ప్రశ్నకు ముద్రగడ తను బేషరతుగా వైసీపీలో చేరానని ముక్తాయించారు. తాను తన కులం కోసం కాదు, తన వర్గం కోసమే పనిచేయాలని నిర్ణయించుకున్నానని ముద్రగడ కుండబద్దలు కొట్టారు. తన రాజకీయ జీవితంలో కేవలం ఐదు శాతం మంది మాత్రమే మద్దతిచ్చారని, కానీ తాను ఈ రోజున ఈ స్థితిలో ఉన్నానంటే అందుకు బీసీలు, దళితులే కారణమని చెప్పుకొచ్చారు. ఇక జగన్ ఆదేశిస్తే ఎక్కడి నుంచైనా పోటీకి సిద్ధమేనని ముద్రగడ చెప్పినా తాజాగా విడుదలైన వైసీపీ అభ్యర్థుల జాబితాలో ముద్రగడ పేరు కనిపించలేదు. అంటే ముద్రగడ ఇప్పుడు జగన్ కోసం తన ఐడెంటిటీని సైతం వదులుకొని పనిచేయడానికి సిద్ధపడిపోయినట్టు స్పష్టంగా అర్థమవుతుందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఇప్పుడు టికెట్ దక్కలేదని అలిగి బయటకు రాలేని విధంగా వైసీపీలో ఆయన ఇరుక్కుపోయారని, ఇంతకాలం ఆయన రాజకీయ ఎదుగుదలకు దోహదపడిన అలక అస్త్రం ఇక ఆయనకు ఉపయోగపడదని చెబుతున్నారు.